Hello my dear subscribers, welcome back to our channel. ఇవాళ మన స్పెషల్ తవా ఫిష్ ఫ్రై. చాలామంది పులుసులో చేపల కంటే ఫిష్ ఫ్రై చాలా బాగా ఇష్టంగా తింటారండి. పెద్దలు మాత్రమే కాదు, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫిష్ ఫ్రై. అందుకని చెప్పి నేను ఇవాళ తవా ఫిష్ ఫ్రై చేసేసాను. ఇది చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ అండి. బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు, అస్సలు వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుందండి ఇది. మొత్తం క్లియర్గా ఎలా చేసుకోవాలి, ఏ ఏమేం చేసుకుంటే బాగుంటుంది అనేది మొత్తం క్లియర్గా చెప్పేస్తున్నాను నేను. ఒక్కసారి చూసుకొని మీరు కూడా ట్రై చేసేసి బాగా చేసుకోండి.
అన్నిటికంటే ముందు మనం ఫిష్ తీసుకుని నీట్గా ఇలా కడుక్కోవాలండి. నేనైతే ఇక్కడ పొట్ట భాగం కోయించి తీసుకున్నాను, మీరు అలాగే పెట్టుకున్నా కానీ బాగుంటుంది. తర్వాత మనం మన ఫిష్ ఫ్రైకి కావాల్సిన మసాలాను అయితే రెడీ చేసుకుంటున్నామండి. దానికోసం ఫస్ట్ అయితే మనం ఒక బౌల్లో మసాలాలు మిక్స్ చేసుకోవాలి. ఉప్పు ఒక స్పూను, కారం ఒక స్పూను, గరం మసాలా ఇంకో స్పూను. ఇది దాల్చిన చెక్క పొడి అండి. దాల్చిన చెక్కని మనం బాగా పౌడర్ లాగా చేసుకున్నాం. చాలా అంటే చాలా తక్కువ వేసుకోండి, ఘాట్ అయిపోతుంది, అస్సలు బాగుండదు ఎక్కువ వేస్తే. చాలా తక్కువ వేసుకోవాలి. అర స్పూను మిరియాల పొడి, పెప్పర్ పౌడర్ అంటాం కదా అది, బ్లాక్ పెప్పర్ పౌడర్. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత ఫుడ్ కలర్ అండి, ఇది ఆప్షనల్, నేను ఎప్పుడు వేసుకొని వీడియో కోసం అని చెప్పి వేసుకుంటున్నాను. చాలా కొంచెం వేసుకోండి. తర్వాత కొంచెం నూనె. నూనె వేయడం వల్ల మన మసాలాలన్నీ చేపకి బాగా పట్టుకుంటాయండి, అందుకని చెప్పి వేస్తున్నాం. కొంచెం వేసుకుంటే చాలు. అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో మనం ఎక్కడా నిమ్మరసం వేసుకోలేదండి, ఎందుకంటే మనం ఇప్పుడు ఈ మసాలాలన్నీ చేపకు పట్టించి మ్యారినేట్ చేస్తాం అనమాట, ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్. అలా పెట్టడం వల్ల నిమ్మరసం వేసి చేదుగా అయిపోతుంది. ఆ చేదుదనం రాకూడదని చెప్పి నేనైతే కలపలేదు, లాస్ట్లో అయితే వేసుకుంటాం అనమాట. మసాలాలు మొత్తం కలుపుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి మనకి. ఇలా ఉంటేనే మనకి చేప ముక్కకి బాగా పడుతుంది మసాలా. తర్వాత మనం మనం చేసుకున్న మసాలాని చేప ముక్కలు పట్టించాలండి. దానికి ముందు మనం అయితే చేపల్ని ఈ విధంగా కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మసాలా మొత్తం లోపల వరకు కూరుకుపోతుంది, దానివల్ల టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఈ విధంగా అన్నిటికీ ఘాట్లు పెట్టుకోండి. ఈ విధంగా ఎక్కువ లోతుకు పెట్టకండి, అలా చేశారంటే ముక్క విరిగిపోతుంది. అసలే మన చేప అనేది చాలా డెలికేట్గా ఉంటుంది. అంతే, రెండు మూడు ఘాట్లు ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనం ఏదైతే మసాలా చేసుకున్నామో దాన్ని మొత్తం నీట్గా మసాజ్ చేసుకోండి. ఈ విధంగా ఎక్కడెక్కడైతే ఘాట్లు పెట్టామో అక్కడ బాగా లోపల దాకా వెళ్ళేలాగా మసాలా ఈ విధంగా కూరుకోండి. ఇలా చేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం ముక్కలన్నిటికీ ఇదే విధంగా మసాలా పట్టించేసుకోండి. ఇలా మన చేపలన్నిటికీ మసాలా పట్టించేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఇలా చేయడం వల్ల మసాలా మొత్తం చేపకి బాగా లోపల దాకా పడుతుంది. ఫ్రిడ్జ్లో ట్వంటీ మినిట్స్ పెట్టిన తర్వాత మన ఫిష్ అయితే బాగా మ్యారినేట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి కింద, ఎక్కువ వద్దు.
ఇది కూడా ఎందుకు వేస్తున్నాం అంటే కింద అడిగంటి పోకుండా కొంచెం ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న ఆయిల్. దాని తర్వాత మనం చేప ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. మన ప్యాన్ అయితే వేడెక్కిందండి. దాని తర్వాత మీ ప్యాన్ సైజ్ని బట్టి, చేప ముక్కల సైజ్ని బట్టి ఎన్ని వేసుకోవాలో కరెక్ట్గా అన్ని వేసుకోండి. ఎక్కువ వేయకండి, కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. నా ప్యాన్ సైజ్కి అయితే టూ సరిపోతాయి, అందుకని చెప్పి టూ వేసుకున్నాను నేను. ఈ విధంగా వేసుకొని మెల్లగా సిమ్ ఫ్లేమ్ మీద మాత్రమే కాల్చుకోండి. చేప ముక్కలు వేసిన వెంటనే తీయకండి, తీసారంటే ముక్క విరిగిపోతుంది. మీరు అటు ఇటు కదిలించాలని చూసినా ఏమైనా చేయాలని చూసినా కానీ చేప ముక్క విరిగిపోతుంది. సో వేసిన ఫైవ్ మినిట్స్ వరకు అస్సలు కదల్చకండి. ఇలా చేప ఫ్రై అవుతూ ఉన్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా ఆయిల్ ఇట్లా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనకైతే టేస్టీగా ఉంటుంది. ఇంకా చేప ముక్క అనేది చాలా తక్కువ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఇలా అప్లై చేసుకోండి అంతే. వేసిన కాసేపటికి చేపలన్నీ కింద వైపు బాగా కాలిపోయాయండి. మన చేప ముక్కలు రెండు వైపులా బాగా కాలిపోయాయండి. ఇప్పుడు తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. చేప ముక్కలు రెండు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా మెల్లగా తీసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. మొత్తం జాగ్రత్తగా తీసుకోండి, లేదంటే చేప ముక్క అనేది విరిగిపోతుంది. ఫస్ట్ రౌండ్ అయిపోయిందండి. సెకండ్ రౌండ్ కోసం రెడీ అవుతున్నాం మనం. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చేప ముక్కలు అనేది ఫ్రై చేసుకోవాలి. మన సెకండ్ రౌండ్ కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా తీసుకొని జాగ్రత్తగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా ఫైనల్ టచ్ ఇస్తాం మనం. ఇప్పుడు ఏదైతే ప్యాన్లో ఫ్రై చేసుకున్నామో సేమ్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత సిమ్ ఫ్లేమ్ మీద మాత్రమే కొంచెం వెల్లుల్లిపాయ, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. జాగ్రత్త అండి, ఇవి రెండు వేసిన తర్వాత నూనె అయితే ఎగురుతుంది ఎగురుతుంది. మెల్లగా ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయడం గల కారణం ఏంటంటే మనకి వెల్లుల్లిపాయలు అదేవిధంగా కరివేపాకులో ఉన్న ఫ్లేవర్ మొత్తం బయటికి రావడానికి ఇలా చేస్తాం అన్నమాట మనం. ఇలా ఫ్రై చేసుకున్న వెల్లుల్లి కరివేపాకు తీసి పక్కన పెట్టుకోండి. రెండు తీసుకున్న తర్వాత వెంటనే సేమ్ ప్యాన్లో కొంచెం కాజు, ఒక రెండు మూడు మిరపకాయలు వేసుకొని ఇవి కూడా ఫ్రై చేసుకోండి. ఇలా మిరపకాయల్ని ఫ్రై చేసుకోవడం వల్ల దాంట్లో ఉండే కారం కొంచెం తగ్గుతుంది, అలాగే కాజు క్రిస్పీగా అవుతుంది. తినేటప్పుడు పంటికి బాగా తగులుతూ చాలా బాగా ఉంటుంది అన్నమాట. ఇలా మన కాజు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసి మనం ఫ్రై చేసుకున్నాం కదా చేప ముక్కలు, దాని మీద వేసుకోండి. తినేటప్పుడు మొత్తం కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది అంతే.
మొత్తానికి రెడీ అయిపోయిందండి మన తవా ఫిష్ ఫ్రై. ఇది స్నాక్ ఐటమ్గానే కదండి, పప్పు చారులో నంచుకొని తినడానికి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్గా చిన్నపిల్లలు అయితే మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ చేప ముక్క మీద కొంచెం నిమ్మరసం, ఒక చిన్న మిరపకాయ, ఉల్లిపాయ, ఆ కాజు మొత్తం కలుపుకొని ఒకేసారి తింటే ఉంటుందండి నా సామిరంగా. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకుని తినేయండి. ఇది మన ఇన్స్టాగ్రామ్ క్యూఆర్ కోడ్ అండి, స్కాన్ చేసి ఫాలో అయిపోండి, చాలా బాగుంటుంది.